హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy kadambam. ఈరోజైతే మన వీడియోలో మనము ఇలా మంచిగా మాగిన 4 పెద్ద మామిడి పండ్లు తీసుకున్నానండి. పూర్తి juice ఉండే పండు. వీటితోటి ఇవాళ నేను మామిడి తాండ్ర, అదేనండి mango jelly చేసుకోబోతున్నాము. ఈరోజైతే మాకు బాగా ఎండ కూడా బాగా వచ్చిందండి, అందుకని ఇది చేసుకుంటున్నాను. ముందుగా ఈ పండ్లకు బాగా కడిగి తుడిచిపెట్టేసుకోండి. తుడిచిపెట్టుకున్న తర్వాత ఈ పండ్లన్నింటినీ ఇలాగా పీల్ ఆఫ్ చేసేసేయండి. పెట్టేసేయండి. దీన్ని ఇలాగా ముక్కలు కోసేసుకోండి. అన్ని మామిడి పండ్లు ఇలాగే చేసేసుకోండి. అన్ని మామిడి పండ్లు ఇలాగే కట్ చేసేసుకోండి. ఇక్కడ ఈ మ్యాంగో పల్పునంతా నేను ఈ విధంగా బ్లెండ్ చేసేస్తున్నానండి బ్లెండర్ తోటి. అలా కాకపోయినా మీరు మిక్సీలో అయినా కూడా వేసుకోవచ్చండి, లేదు చేత్తో అయినా కూడా రసం పిండుకోవచ్చండి. ఏ విధంగా అయినా చేసుకోండి. ఇది బాగా స్మూత్గా అయ్యేటట్టు చేసుకోండి. నేనైతే బ్లెండర్తో బ్లెండ్ చేసేస్తున్నానండి. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని ఇలాగా కడాయి పెట్టుకున్నామండి. ఈ కడాయిలో మనం చేసుకున్నాము ఈ పల్ప్ అంతా పోసేసాము. దీన్ని ఒక 10 నిమిషాల పాటు ఇలాగే తిప్పుకోవాలండి. మరీ పెద్ద మంట పెట్టేయకండి, ఇలా సన్న మంట పెట్టి తిప్పుకోండి. కాస్త నెయ్యి వేసుకోండి. ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకోండి. ఒక 10 నిమిషాలు, 10 మినిట్స్ పాటు ఇలాగే కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకోకపోతే మీరు ఇప్పుడు చూసారు కదండి, బుడగలు వచ్చి అలా పగిలి పైన పడుతూ ఉంటుంది. చుట్టుపక్కలంతగా ఈ juice అంతా ఎగిరి పడుతూ ఉంటుందండి. అలా కాకుండా మీరు జాగ్రత్తగా కలుపుకుంటూ ఉన్నారంటే ఆ ప్రాబ్లం ఉండదు. ఇలా కలుపుకుంటూ ఉంటే ఈ juice కాస్త కొద్దిగా కలర్ చేంజ్ అవుతుందండి. తర్వాత ఇది కొంచెం గ్లాసీగా కనపడుతుంది మనకు. అలా వచ్చేంత వరకు దీన్ని బాగా కలుపుకోండి. బాగా పొయ్యి సగనే పెట్టి ఇలా చేసుకోండి. ఒక 10 మినిట్స్ అయితే అయిపోయిందండి. ఇలాగా చక్కెర బాగా ఉడికి ఇది కూడా కాస్త స్ట్రక్చర్ మారిందండి. ముందు ఎల్లోగా మంచి తిక్కుగా కన్సిస్టెన్సీలో ఉన్నింది కదండి, అలా కాకుండా ఇప్పుడు కాస్త గ్లాసీగా అలా తయారైంది. ఇక దీన్ని ఆఫ్ చేసుకునేసి చల్లార్చుకుందాము. ఇక్కడ ఇలా పెద్ద ప్లేట్లు తీసుకున్నానండి. వాటికి ఇలాగా నెయ్యి వేసేసుకునేసి ఇలా పూసేసుకోవాలి. ప్లేట్ అంతా పూసేసుకోవాలండి. అన్ని ప్లేట్లకి ఇలాగే అప్లై చేసేసుకోవాలి. దీన్ని ఇలా ప్లేట్లలో పోసేసుకోండి. దీన్ని ఇలాగా కాస్త పల్చగా ఇలాగా నేర్పేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఈ mango jelly ప్లేట్లను మనము మంచి ఎండలో పెట్టుకోవాలండి. 2-3 పూటలు అలా పెట్టుకుంటే 2-3 రోజులు పెట్టుకోండి, బాగా ఎండిపోతుంది. ఈ విధంగా ఎండలో పెట్టుకున్నామండి. దీనిపైన ఏమైనా దుమ్ము పడుతుంది అనుకుంటే మీరు ఏదైనా పల్చటి క్లాత్, చున్నీ లాంటిది ఏదైనా కప్పుకోవచ్చండి. నాకైతే ప్రాబ్లం లేదండి, దుమ్ము రాదు ఇక్కడ, అందుకు నేను ఇలాగే డైరెక్ట్ పెట్టేశాను. ఫైనల్గా 2 డేస్ ఎండలో పెట్టిన తర్వాత ఈ విధంగా ఎండిపోయిందండి. చూడండి, ఇలా కాస్త చాకుతో కాస్త లేపేసేయండి. లేపేసి ఇలాగా చుట్టుకునేసి ఇలాగా కోసుకుంటే ఈ విధంగా చూడండి లేయర్లుగా వస్తుంది. లేదంటే మామూలుగా మీరు ఇలాగా ముక్కలుగా అయినా కోసుకోవచ్చండి. ఇలాగా బిట్స్గా అయినా చేసుకోవచ్చు. మీకు నచ్చినట్టుగా మీరు చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్నానండి. బాగా డ్రై అయ్యాయండి నాకైతే. మీరు చూడొచ్చు, ఇలా చుట్టుకుంటే ఈ విధంగా పొరలు పొరలుగా చాలా బాగా వచ్చాయండి. స్వీట్ కూడా సరిపోయిందండి. కొన్ని అయితే ఇలా బిట్లు బిట్లు కట్ చేసుకున్నాను, కొన్ని అయితే ఇలా రౌండ్గా కట్ చేసుకున్నానండి. చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. వీటిని ఈ బాక్స్లో వేసుకునేసి స్టోర్ చేసుకుంటే ఒక 6 నెలల పాటు శుభ్రంగా ఉంటాయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం టేస్ట్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.